NETI SAMACHARAM వార్తలు చదువుతున్నది మన్నే సాంబశివరావు.
ఓం అస్య శ్రీ పంచముఖ హనుమత్మంత్రస్య బ్రహ్మా ఋషిః గాయత్రి.
శివాయ నమో నమః శివాయ ఓం నమః శివాయ శివాయ నమో నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ శివాయ నమో నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ శివాయ నమో శివాయ నమో నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ శివాయ నమో నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ శివాయ నమో నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ శివాయ నమో నమః శివాయ ఓం నమః శివాయ ఓం నమః శివాయ శివాయ
ఆత్మజం.
రామాయణ మహామాల రత్నం వందే ఆత్మజం.
యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం.
యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం.
బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం.
బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత సర్వవినుతా శాంతిదా
సార్వభౌమాయ మంగళం, సార్వభౌమాయ మంగళం, సార్వభౌమాయ మంగళం. ఓం స్వస్తి
ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీమహీష గోబ్రాహ్మణేభ్యః శుభం.
ఎన్టీఆర్ జిల్లా మైలవరం గ్రామంలో వేచేసినటువంటి శ్రీ కార్యసిద్ధి హనుమ దీక్షాపీఠం మైలవరం మన దేవస్థానంలో గత 34 సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి శ్రీ హనుమ దీక్షా కార్యక్రమంలో ఈ సంవత్సరం కూడా చాలా ఘనంగా జరుగుతున్నాయి. భక్తుల సహకారంతో మన మైలవరంలో ఉన్నటువంటి ద్వారకా తిరుమల చైర్మన్ గారు ఎస్వి సుధాకరరావు గారి అండదండలతో, అలాగే మా మిత్రులు జూలూరు పాపయ్య గారి ఆశీస్సులతో భక్తుల సమక్షంలో అందరి అనుగ్రహంతో కూడా ఈ కార్యక్రమాలు బాగా నిర్విఘ్నంగా జరుగుతుందని చెప్పి సంతోషిస్తున్నాం.
రూపశిల్పి మనందరిలో కలిసిపోయి ఉండే దశరథ గారి ఆధ్వర్యంలో ఇది మొత్తం కార్యక్రమానికి రూపశిల్పి ఆయనే. ఎందుకంటే ఒకరోజు కాదు 34 ఏళ్ళు జరుగుతుందంటే మరి ఎంతమందో సభ అటువంటి కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం అందరికీ భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి అందరూ తప్పకుండా పాల్గొని కోరుకుంటున్నాం.